హలో,
నమస్తే.
నమస్తే సార్.
ఇప్పుడు థింక్ లాజికల్లీ సత్తార్ అని ఉంది, అది మీదేనా ఛానల్?
నమస్కారం సార్. ఏం సార్?
అంటే ఆ ఛానల్లో రామాంజనేయ సంవాదంలో ఈ నమాజు చేయమని ఉన్నది అన్నట్లుగా ఒక ఆయన చెప్తున్నారు.
ఆహా సార్,
ఆయన ఎవరో తెలుసా?
ఎందుకు సార్ ఆయన ఏమైంది సార్ ఇప్పుడు నా నెంబర్ ఎలా వచ్చింది మీ దగ్గరికి
మీ నెంబర్ వేరే వాళ్ళు ఇచ్చారు కార్యకర్తలు.
సార్?
మీరు ముస్లిమా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ హిందువుల్ని ముస్లింలుగా కన్వర్ట్ చేసే ప్రయత్నంలో ఎవరైనా హిందువు ముస్లింగా మారితే అది ఏ తెగ కింద మారుతాము మేము?
సార్ కానీ ఇక్కడ ఈ థింక్ లాజికల్లీ అనేది నాకు తెలిసినంత వరకు సార్, హిందువుల్ని ముస్లింగా కన్వర్ట్ చేయడం అనేది అసలు ఏ గ్రంథంలో లేదు, అది రాంగ్. క్రైస్తవుల్ని ముస్లింగా మార్చాలి లేకపోతే హిందువుల్ని ముస్లింగా మార్చాలంటే కాన్సెప్ట్ కాదండి. హిందువుల్ని హిందూ నిజమైన హిందువులుగా మారండి, క్రైస్తవుల్ని నిజమైన క్రైస్తవులుగా మారండి అనేటువంటి ఈ కాన్సెప్ట్ అయితే నేను విన్నా.
అంటే ముస్లింలని నిజమైన ముస్లింగా మార్చే కాన్సెప్ట్ లేదా?
ఉంది ఉంది ఉంది. ముస్లింలను నిజమైన ముస్లింలుగా కూడా మారమని చెప్తున్నా, చెప్పాలి. క్రైస్తవుల్ని హిందువుల్ని కూడా నిజమైనటువంటి అంటే గీత ప్రకారంగా నడుచుకోండి, వేదాల ప్రకారంగా నడుచుకోండి అని చెప్పడం కాన్సెప్ట్ అయితే ఈ మధ్య నేను విన్నాను సార్.
అంటే అదే ఆ కాన్సెప్ట్ ఏందనేది, ఇప్పుడు అల్లాని నమ్మేవాడు యేసుని నమ్మడు, యేసుని నమ్మేవాడు కృష్ణుడిని నమ్మడు.
సార్ అవునండి.
నా కాన్సెప్ట్ ఏంటంటే రామాంజనేయ సంవాదంలో నమాజ్ ఉంది అని చెప్పినప్పుడు ఆ చెప్పిన వ్యక్తి రాముణ్ణి ఆంజనేయుణ్ణి నమ్ముతున్నాడనా నమ్మట్లేదనా?
ఆ ప్రూఫ్ చేయాలి కదండి. మరి నమ్మాలి కదా, మరి ఏ విధంగా నమ్మాలి అనేది కూడా విషయం తెలియపరచాలిగా.
ఇప్పుడు ఆయన ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. ఇప్పుడు నేనేంటంటే ఖురాన్ని కానీ బైబిల్ని కానీ విశ్వసించను, అందులో ఉన్నది నిజమని నేను ఒప్పుకోను.
అదేనండి.
ఎందుకంటే సృష్టి అనేది కేవలం ఐదు వేల సంవత్సరాల క్రితం ఏర్పడింది అనేది లాజిక్కి అందదు. ఎందుకంటే అంతకుముందే డైనోసార్లు ఉన్నాయి కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల ముందు.
అవును సార్, అవును సార్, అవును
కాబట్టి నేను ఖురాన్ని కానీ బైబిల్ని కానీ నమ్మను. ఇప్పుడు ఇతను రామాంజనేయ సంవాదం అని చెప్పినప్పుడు రాముణ్ణి ఆంజనేయ స్వామిని ఇతను నమ్మినట్లు.
సార్, అవును సార్,
మరి రాముణ్ణి నమ్మినప్పుడు మళ్ళీ ఖురాన్ని ఎట్లా చదువుతాడు, అల్లాని ఎట్లా నమ్ముతాడు?
అదే కదా సార్ నిజం.
అంతే కదా. ఇప్పుడు మీరు ఏదైతే రెఫరెన్స్ తీసుకున్నారో రాముడు అనే వ్యక్తి నిజమై ఉంటే, ఆంజనేయ స్వామి అనే వ్యక్తి నిజమై ఉంటే వాళ్ళ కాన్సెప్ట్ ప్రకారం అల్లా అనేవాడు లేడు.
లేదు లేదు, అలా రాముడు విధాత సంకల్పం అనేవారు ఆయన.
మరి
ఏదైనా ఉంటే కనుక విధాత సంకల్పం, విధాత.
ఏదైనా కానీ రాముడిని నమ్ముతున్నారు కదా, రాముడిని నమ్మితేనే కదా రాముడు ఇలా చెప్పాడని చెప్పి చెప్పాలి.
అవునండి, రాముని అయితే ఆయన చెప్పాలి కదా సార్ మరి.
అసలు రాముడు అనేవాడే లేడు అనుకున్నప్పుడు రాముడు చెప్పేది కూడా లేదు కదా.
అంతే కదా సార్. ఇప్పుడు చరిత్రలో రాముడు లేను అప్పుడు రాముడు బోధన ఎలా వచ్చాయి
అంతే మరి. ఇప్పుడు రాముని బోధనలు చెప్తున్నాడంటే ఇతన్ని రాముడు విశ్వసించాడు.
సార్? అవును
రాముణ్ణి విశ్వసించినప్పుడు అల్లాని ఎలా విశ్వసిస్తాడు?
అవును, అసలు ఆ పదవే రాంగ్.
రాముణ్ణి నమ్మేవాళ్ళు ఏమని నమ్ముతారు? ఈ సృష్టి మొత్తం బ్రహ్మ సృష్టించాడు అంటారు, విష్ణువు నడిపిస్తున్నాడు, శివుడు లయం చేస్తాడని నమ్ముతారు.
అవునండి, అవును సార్.
అలాంటప్పుడు ఈ అల్లా ఎక్కడి నుంచి వచ్చాడు?
అదే ఇది ఆ వీడియోలో ఉందండి అది అలాగా.
ఉంది.
అదే నేను చూడలేదండి సరే.
అంటే టోపీ పెట్టుకొని గడ్డం పెట్టుకొని రామాయణాన్ని రాముణ్ణి రిఫరెన్స్ గా తీసుకుంటూ ముస్లింగా బతుకుతున్నాడు అంటే రాముడు అనే కాన్సెప్ట్ ని ఇతను వాడుకుంటున్నాడు. అమాయక హిందువుల్ని మతం మార్చేదానికి రాముడు అనే కాన్సెప్ట్ ని తీసుకుంటున్నాడు తప్ప రాముడిని ఇతను నమ్మలేదు.
అదే సార్. ఇప్పుడు రాముడిని ఎలా నమ్మమ్మ నమ్మమంటారు, ఎలా నమ్మ నమ్మాలని ఉంది అనేది కూడా.
ఇక్కడ రాముణ్ణి ఎలా నమ్మేది ఏముందండి? ఒకటి రాముడు ఉన్నాడు, లేదు రాముడు లేడు, రెండిట్లో ఒకటే.
అది ఉన్నాడు, ఓకే. లేదు లేదు, రాముడు ఉన్నాడు, కాకపోతే అది ఎలా నమ్మాలి అనేది నాకు డౌట్ ఇప్పుడు.
ఎలా నమ్మేదేముంది? రాముడు ఉన్నాడు అంటున్నారు కదా.
అవును సార్, ఇప్పుడు దేవుడిగా ఉన్నాడా లేకపోతే మహాపురుషుడు సత్పురుషుడిగా ఉన్నాడా? ఇప్పుడు యేసు ఉన్నాడు, యేసుని దేవుడిగా నమ్మ
అసలు అవన్నీ పక్కన పెడదాం. రాముడు అనే అతను ఉన్నాడు కదా.
ఉన్నాడు ఉన్నాడు
రాముడు అనే అతను ఉన్నప్పుడు రామాయణం ఉంది కదా,
అవును ఉందిగా.
రాముడు పూజించిన శివుడు ఉన్నాడు కదా. అలాంటప్పుడు హిందూ గ్రంథాలు నిజమని ఒప్పుకున్నప్పుడు ఈ ముస్లిం గ్రంథాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? అతను గడ్డం పెట్టుకుని టోపీ ఎందుకు పెట్టుకున్నాడు? రాముడు లేడని చెప్పేసేయండి. రాముడు లేడు, ఈ సృష్టి మొత్తం అల్లానే సృష్టించాడు, ఖురాన్ ఇలా చెబుతుందని చెప్పండి, అప్పుడు ఒక నమ్మకం ఉంటుంది.
ఇప్పుడు నేను ఆ మాటకి నేను ఒప్పుకోనుగా, అది అది రాంగ్. అది ఇప్పుడు సృష్టి అంతా
రాంగ్ అని కాదు, ఇప్పుడు మేము ఉన్నాము, మేము మా గ్రంథాల్లో ఏముందో చెబుతాం,
అదేలేండి. అవును
అంతేగాని ఖురాన్లో ఇలా ఉంది, బైబుల్లో ఇలా ఉందంటే ఇప్పుడు బైబుల్ నిజమని నేను చెప్పినట్ట
అదే కదా.
అంటే మోసం చేస్తున్నాడు కదా ఇతను ముస్లిం వేషం వేసుకొని.
అదేలేండి అదేలేండి.
ఇప్పుడు రాముడు ఉన్నాడు అని నమ్మితే ముస్లిం వేషంలో ఉన్నాడు కాబట్టి అల్లాని మోసం చేసినట్టు కాదు. నేను నిజమైన ముస్లింని, వాళ్ళని మతం మార్చేదానికి రాముడు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చానంటే ఇక్కడ రాముడిని మోసం చేసినట్టు, హిందువులను మోసం చేసినట్టు. ఈయన ఎవరిని మోసం చేద్దాం అనుకున్నాడు?
అదేలేండి సార్.
సార్ మీరు అది మా నిజమే కరెక్ట్.
అంతే కదా.
మీరు ఎక్కడి నుంచి సార్ మాట్లాడేది?
ఇప్పుడు క్రిస్టియన్లు కూడా వేదాలలో చెప్పారు.
ఆ,
వేదాన్ని నమ్మినప్పుడు క్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడు? వేదాల్లో క్రీస్తు లేడే.
మరి వేదాల్లో క్రీస్తుడు అని చెప్పి పక్కన చెడు చేస్తుంటారు కదా సార్ చాలా మంది క్రైస్తవులు.
అదే కదా చెప్పేది, వేదాలలో క్రీస్తు ఉన్నాడు అని చెప్తే వేదాలను వీళ్ళు విశ్వసించాలి.
ఆ,
అప్పుడు వేదం చెప్పిన శివుణ్ణి, పార్వతిని, ఇంద్రుణ్ణి అందరినీ పూజించాలి కదా.
ఉమ్,
వేదాల్లో యేసు మాత్రమే ఉన్నాడు, ఇంకెవడు లేడా?
అదే కదా.
మాకు చెప్పిన కోట్ల మంది దేవతల్లో యేసు కూడా ఒక దేవత లేదా దేవుడు అయ్యాడు అనుకుందాం కాసేపు.
ఉమ్,
మరి వీడు యేసు మాత్రమే పూజిస్తారా? మిగతా వాళ్ళని పూజించరా? వేదాలు చెప్పినాయి కదా.
అవును
వేదాలు పశుపక్షాదుల్ని, జీవుల్ని, పశువులు అన్నింటినీ పూజించమని చెప్పింది కదా.
అవును సార్.
మరి అవన్నీ వదిలేసి వేదాలలో యేసు ఉన్నాడు కాబట్టి నీ యేసు మాత్రమే, మరి వేదాలలో మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పూజించరా?
ఉమ్, ఏ ఏ- వేదాల్లో ఏసు అంటే ఏసు దేవుడు అయిపోతాడా ఏంటి? నాకు అర్థం కాదు.
యేసు దేవుడే అనుకుందాం కాసేపు, మరి మిగతా వాళ్ళు ఏమయ్యారు?
ఎంతమంది ఆ, ఉమ్,
వేదాల్లో చెప్పిన ఇంద్రుడు ఏమయ్యాడు?
అదే సార్.
వరుణుడు ఏమయ్యాడు? అగ్ని ఏమయ్యాడు?
ఉమ్. అసలు దేవుడు ఎవరో తెలుసుకుంటే వీళ్ళందరూ ఎవరో తెలిసిపోతుంది సార్ మనకి.
దేవుడు ఎవరు ఏంటనేది వేరే సబ్జెక్టు.
ఉమ్,
డబుల్ స్టాండర్డ్ తీసుకోకూడదు కదా. నువ్వు ఖురాన్ని నమ్మావు, ఖురాన్లో ఏముందో చెప్పు.
ఉమ్, ఉమ్,
నువ్వు బైబిల్ని నమ్మావు, బైబిల్లో ఏముందో చెప్పు. నేను వేదాలు నమ్మా, వేదాల్లో ఏముందో చెబుతా.
ఉమ్.
మా గ్రంథాలను రెఫరెన్స్గా తీసుకుని మీరు చెప్తున్నారంటే మీరు పక్కా మోసగాళ్ళు. మీరు మీ అల్లానన్నా మోసం చేస్తుండాలా, లేదా అమాయకులైన హిందువులనైనా మోసం చేస్తుండాలా?
ఉమ్, కరెక్టే సార్.
రామాంజనేయ సంవాదం అంట, అందులో ఒంగోని నమాజ్ చేయమన్నారంట. మరి రాముడిని శివుడిని పూజించమని చెప్పాడు, అది చెప్పరా? రాముడే స్వయంగా శివభక్తుడు కదా, అది చెప్పరా?
చెప్పాలి మరి.
మరి ఆంజనేయ స్వామి శివస్వరూపం కదా, అది చెప్పరా?
ఉమ్, నిజం.
రాముడు ఒంగోని నమాజ్ చేయమన్నాడా? ఎవరు చెప్పేది? దాన్ని వజ్రాసనం అంటారు.
ఉమ్,
నమాజు చేసే ఏదైతే భంగిమ ఉన్నదో, ఆసనం ఉన్నదో దానిని వజ్రాసనం అంటారు.
వజ్రాసనం.
ఓకే సరే, ఈ ఖురాన్ లేనప్పటి నుంచి, బైబుల్ లేనప్పటి నుంచి హిందుత్వం ఉంది, హిందూ ధర్మం ఉంది.
అదేనండి, సత్యం అనేది ఏదో ఒకటే ఉంటాం.
అందులో ఒక వజ్రాసనం అనే దానికి ఆపి కొట్టారు అనుకుందాం, లేకపోతే ఏదో తెలియకుండా పాటిస్తున్నారు అనుకుందాం కాసేపు.
నాకు తెలిసినంత వరకు ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా వేదాలు ఉన్నాయి సార్. నాలుగు వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి.
ఏ ఐదు వేలేందండి, ఒక యుగం వచ్చి నాలుగు లక్షల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు అయితే,
ఉమ్.
కోట్ల సంవత్సరాలు ఇక్కడ మేము లెక్కలు చెబుతుంటే ఐదు వేల సంవత్సరాల్లో ఇరికిద్దామని ప్రయత్నం చేస్తారు చరిత్ర మొత్తాన్ని.
ఐదు వేల సంవత్సరాల చరిత్ర మొత్తాన్ని ఇరికిద్దామనే ప్రయత్నంలోనే కదా తప్పుడు చరిత్రలు రాసింది.
నిజమే. ఇది ఎప్పుడు సార్, ఎప్పుడు వీడియో ఇది మీరు చూసింది? ఇప్పుడా లేకపోతే ఆహా గతంలో ఎప్పుడో
ఏమో నాకు వచ్చింది వీడియో, కానీ అనేది ఒకటే, డబల్ స్టాండర్డ్ తీసుకోకూడదు.
అదే సార్,
నువ్వు అల్లాని నమ్మితే అల్లాని పూజించుకో, ఖురాన్లో ఏమని చెప్పారో చెప్పుకో.
అంతే.
బైబుల్ని నమ్మితే బైబుల్లో ఏముందో చెప్పుకో. మా గ్రంథాలలో ఉందని చెప్తే ఆడో పెద్ద ఎదవ, ఆడో పెద్ద దొంగ అని అర్థం.
అదేలేండి.
ఆడు ఖచ్చితంగా ఒకరిని మోసం చేస్తున్నాడు.
ఒకవేళ మీ మీ గ్రంథాలను ఒకవేళ టచ్ చేసినా అది యాస్టీజ్గా చెప్పాలి కదా, వాస్తవాన్ని చెప్పాలి.
చెప్పాలి. ఇక్కడ ఏమంటున్నాము, మా గ్రంథాల్లో ఏముందో చెప్పాలి. మా గ్రంథాల్లో యేసు ఉన్నాడు, మా గ్రంథాల్లో అల్లా ఉన్నాడు. ఎవరికి పిచ్చెక్కింది? లేకపోతే జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా? నువ్వు అల్లాని నమ్మితే రాముడి గురించి ఎందుకు చెబుతావు నువ్వు? రాముడు నమాజ్ చేయమన్నాడా? ఇంకా నయం సుందీ చేయించుకోమన్నాడు అల్లా.
బాగుంది. Okay sir, okay. మీ సార్ మీరు ఎక్కడి నుంచి సార్ మాట్లాడుతున్నారు? ఏం పేరు సార్?
నా పేరు ప్రసాద్, haindavasakthi అధ్యక్షుడిని.
సార్ ఎక్కడ సార్, లోకల్ అండి?
నేనుండేది గుంటూరు. మన కార్యకర్తలు అన్ని చోట్ల ఉన్నారు.
అచ్చా అచ్చా సార్,
అన్ని విషయాలు మన దగ్గరకు వస్తాయి.
అవునండి, వాస్తవం ఏంటో తెలుసుకోవాలి సార్. ఆధ్యాత్మిక ఒక ఆరు
కాకపోతే ఆ ఛానల్ తాలూకు వ్యక్తి మీరని మీ నెంబర్ వచ్చింది నాకు.
నా నెంబర్ ఎవరు ఇచ్చారండి బాబు?
వస్తాయి. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ నెంబర్ మా దాకా రాదు కదా.
అదేనండి, రాదు కదా. అదే అదే నేను అంటున్నాను. నేను ఏదో మామూలుగా
ఇప్పుడు ఈ ఛానల్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి
నాదేం లేదు సార్, అసలు ఏముందండి బాబు, నేను ఎప్పుడో ఒకసారి జాయిన్ అవుతుంటా, వింటూ ఉంటా వింటుంటాను.
దేనిలో?
అదే ఇలాంటివి ఎప్పుడన్నా వస్తుంటే చూస్తుంటాను నేను.
అంతేగాని ఈ ఛానల్కి మీకు సంబంధం లేదంటారు.
లేదు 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 సార్, అది
ఆ ఛానల్ తాలూకు వ్యక్తులు ఎవరో తెలుసా మీకు?
లేదు సార్, నాకు కూడా ఐడియా లేదు. ఇది ఎప్పుడో వస్తుంటుంది, ఎప్పుడో అదే నేను
వీలైతే వాళ్ళ నెంబర్ పంపించండి.
ఒకవేళ ఉంటే కనుక పంపిస్తాను సార్.
వాళ్ళ బండారం ఏందనేది వాళ్ళ చేత చెప్పిస్తా.
అదే అదే sir, okay sir, కలుద్దాం sir.
okay
Okay.
Right.
This call is now being recorded.
Hello,
Hello,
ఏం సార్ చేశారా మళ్ళీ?
అదే వీడియో తీసేసినట్టున్నారు అది.
ఎప్పుడు నేనా?
ఇప్పుడు మీతో మాట్లాడిన వెంటనే ఆ వీడియో తీసేశారు.
ఎవరు ఎవరు పంపించారు మీకు అది?
లింక్, వీడియో లింక్, యూట్యూబ్ లింక్లో ఇప్పుడు ఆ వీడియో తీసేశారు.
ఆహా,
సరే, ఓకే. ఇప్పుడు మీతో మాట్లాడితే అక్కడ వీడియో లింకుల్లోంచి వీడియోలు పోతున్నాయి కాబట్టి మీ ద్వారా ఒక విషయం తెలియజేద్దాం అనుకుంటున్నాను.
ఎప్పుడు మీరు నాకు కా నాకు కాకుండా ఇంకెవరికైనా చేశారా?
లేదు లేదు, నేను మీ ఒక్కరికే చేశాను, మీతోనే మాట్లాడాను.
చెప్పండి సార్.
సరే, మీ ద్వారా వాళ్ళకి తెలియజేద్దాం అనుకున్నది ఏంటంటే, ముస్లిమ్స్ కాబట్టి మీరు ముస్లింల దగ్గర మీరు ఏదైనా చెప్పుకోండి.
నేను ఇక నుంచి రెగ్యులర్గా ఈ ఛానల్ ఫాలో అవుతాను. మా హిందువుల దగ్గరకు వచ్చి బ్రెయిన్ వాష్ చేసే ప్రయత్నం చేస్తే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఓకే, మీ మీ ద్వారా వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు మీరే అనే నమ్మకంతో హిందువుల దగ్గరికి వచ్చి బ్రెయిన్ వాష్ చేసే ప్రయత్నం చేస్తే
ఓకే సార్, ఓకే చెప్తాను సార్ నేను. మీకు అది మీకు అది ఎవరు పంపించారో తెలీదు, అసలు ఎవరు కట్ చేశారో తెలీదు. మీరు నాకెందుకు ఫోన్ చేస్తున్నారు?
సార్, ఇప్పుడు నేను మీతో మాట్లాడిన తర్వాత వెంటనే వీడియో డిలీట్ అయింది
అది ఎక్కడి నుంచి వచ్చింది సార్ మీకు? వాళ్ళని ఫోన్ చేయలేకపోయారా?
సార్. నేను చూస్తాను నేను చూస్తాను అది కూడా సార్.
అది
ఏదైనా కానీ మీకు వాళ్ళతో టచింగ్ ఉందని ఒక సందేహంతో చెప్తున్నాను.
ఉంటే కానీ ఉంటే నేను తప్పకుండా సార్.
ఏదైనా కానీ హిందువుల దగ్గరకు వచ్చి బ్రెయిన్ వాష్ చేసే ప్రయత్నం అనేది ఇక నుంచి జరగకూడదు.
ఓకే సార్, ఓకే, నేను ఒకవేళ వీలుంటే కనుక అలాగే చెప్తాను నేను.
Okay, right.
Okay sir.